నమస్తే, welcome to our channel. సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, జనవరి ముప్పయో తారీఖు నుంచి శ్యామలా నవరాత్రులు. శ్యామలాదేవి అంటేనే అందరూ కూడా ఏమంటారంటే సక్సెస్ని ఇస్తుంది అమ్మవారి ఆరాధన అనేది చెప్తున్నారు సార్. అయితే అంతకు ముందు అంటే ఒకటే శరన్నవరాత్రులు ఒక్కటే జరుపుకునేవాళ్ళు, అందరూ కూడా చేసుకునేవాళ్ళు, చాలా గ్రాండ్గా చేసుకునేవాళ్ళు అందరూ వాళ్ళకి నచ్చిన రీతిలో అమ్మవారి ఆరాధన. ఇప్పుడు ఏంటంటే శ్యామలా నవరాత్రులు, వారాహి నవరాత్రులు ఇవన్నీ కూడా వచ్చాయి. అయితే శ్యామల అమ్మవారిని ఎవరెవరు అంటే ఏ కోరికలతో వాళ్ళు ఆ నవరాత్రులు చేస్తే కనుక వాళ్ళకి అనుకున్న సిద్ధిస్తుంది, అలాగే సక్సెస్కి అమ్మవారిని ఆరాధన చేయొచ్చు అంటే ఎలా చేయాలి సార్?
రాజశ్యామల.
అవును సార్, రాజశ్యామల
ఆవిడ పేరు అనగానే మనకి గుర్తొచ్చేటువంటి మూర్తి
పచ్చని రంగులో ఉన్న
ఒక వీణ.
అవును సార్, వీణ పట్టుకుని ఉన్న, అవును చిలక కూడా,
ఒక చిలక కూడా కనిపిస్తుంది, వంగపూరంగు శరీరం, అద్భుతమైనటువంటి నెలవంక, ఇది ఆవిడ రూపం. అంటే చూడండి, మీరు మాట్లాడుతున్నప్పుడు నేను కళ్ళు మూసుకుంటే నాకు అమ్మవారు ఆ వీణతో, అంటే అది తన్మయత్వంతో వస్తుంది, అనుష్ఠానంతో వస్తుంది.
అవును సార్, అమ్మవారి కన్
ఇది అనుష్ఠాన పరులకి. ఇవి ఇంతకు ముందు వీటి గురించి పెద్దగా ఎవరికి తెలియదు.
అవును సార్.
ఇవి గుప్త నవరాత్రులు, గోప్యంగా ఉంటాయి. ఇవి కేవలం అంటే సాధారణంగా నేను వీటికి ఎంకరేజ్ చేయను, ఎందుకంటే ఇవన్నీ కూడా సాధనలో ఉన్న వాళ్ళు చేసుకోవాల్సినవి, సాధకులు చేసుకుంటారు,
సామాన్యులు చేయడం అంత కరెక్ట్ కాదంటారా?
కాదు.
ఓకే.
అంటే ఇప్పుడు నేను కష్టం వచ్చింది, ఎవరో వచ్చారు, ఇది చేయండి అమ్మా అని చెప్పి ఇంకొకరు ఎవరో వచ్చారు, అది చేయండి అమ్మా అని జనాల్ని కన్ఫ్యూజ్ చేసేసాం.
అవును సార్.
ఈ నాలుగేళ్లలో యూట్యూబ్ పెరిగిన క్రమంలో మనం జనాల్ని వారాహి నవరాత్రులని, ఆ నవరాత్రులు, ఈ నవరాత్రులు అంటే ఇప్పుడు మీరు ఒక నవరాత్రులు, శ్యామల నవరాత్రులు, వారాహి నవరాత్రులు, ఇంకా మన దుర్గాదేవి శరణ్ నవరాత్రులు, ఇంకోటి ఏదో ఉంటుంది మనకి గణపతి నవరాత్రులు.
శరన్నవరాత్రులు కాకుండా అవును సార్.
కాదమ్మా, ప్రతిదానికి అంటే సంచారం, భగవత్ సంచారం జరిగేటువంటి అమావాస్య తర్వాత వచ్చేటువంటి, అంటే అమావాస్యకి ముందు, పౌర్ణానికి ముందు వెనక, అమావాస్యకి ముందు వెనక ఆ రోజుల్ని చాలా విశేషమైనటువంటి పర్వదినాలుగా తీసుకుంటాం. ఇప్పుడు ఈ మాసంలో అంటే నేను చెప్పాలంటే చాలా చెప్పాలి అని పక్కన పెడితే, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి రాజశ్యామల అంటే సక్సెస్, అభివృద్ధి.
అవును సార్.
మీరు మొన్న ఎలక్షన్లో ఇరు వర్గాలు కూడా రాజశ్యామల చేయించుకున్నాయి, కానీ ఒకళ్ళే గెలిచారు, ఇద్దరు గెలిచారుగా.
అవును సార్.
అంటే ఎప్పుడు కూడా గెలుపు అనేది ఎటువైపు ఉంటుంది? ఒక ఓటమి తర్వాత గెలుపు ఉంటుంది. మీకు సరదాగా ఒక చిన్న కామెడీ ఉంటుంది, మిమిక్రీ, గంగాధర్ మిమిక్రీలో గెలిచాడు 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 అంటారు. ఎలా గెలిచాడు? నేను ఓడిపోతాడు గెలిచాడు, నేను గెలిచినప్పుడు ఆడిని గెలవమని చూద్దామే అని జోక్ ఉంటుంది, మేము వేసుకుంటాం అది.
ఓడిపో <laughs> ఓ
ఇప్పుడు నేను ఓడిపోయాను కాబట్టి వాడు గెలిచాడు, నేను గెలిచినప్పుడు వాడు ఎలా గెలుస్తాడు, గెలవడే అన్నట్టుగా.
<laughs>
అంటే ఇక్కడ ధర్మం గెలుస్తుందమ్మా.
హోమం చేయించినా చేయించకపోయినా గెలుపు అనేది ఖాయం, ఆల్రెడీ ఫిక్స్.
హ్మ్.
కానీ ఇక్కడ నమ్మకంతో విశ్వాసంతో నేను గెలుస్తాను అంటే ధర్మం నా వైపు ఉంది కాబట్టి నేను గెలుస్తాను అని నమ్మకంతో ఉన్నప్పుడు చేసేదాన్ని కృతజ్ఞత అంటారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా భగవంతుణ్ణి కోరికలతో చేయకూడదు. ఎస్, నాకు ఈ ఉద్యోగాన్ని ఇచ్చేసావు కాబట్టి, అంటే రేపు నేను అందులో జాయిన్ అవ్వబోతున్నాను కాబట్టి కృతజ్ఞతగా ఇక్కడ నీకు నేను ఇది చేస్తున్నాను, యజ్ఞం చేస్తున్నాను అని చేయాలి.
కృతజ్ఞతతో చేయాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అంటే నేను చాలామంది దశమహావిద్యల్లో ఉపాసకులు చేస్తారు ఇవి.
అవును సార్.
నేను చాలామందితో చాలామందిని చూసా. అందులో నాకు బాగా నచ్చిన వ్యక్తి శ్యామలానంద ఆయన పేరు.
హుహు.
ఆయన వారాహి ఉపాసకుడు.
హ్మ్.
రెగ్యులర్గా నేను ఆయనతో వారాహి పూజలు చేయిస్తూ ఉంటాను. ఆయన దగ్గర నేను మంత్రం కూడా తీసుకుని వెనక్కి ఇచ్చేసాను.
హ్మ్. ఓహ్!
నేను ముందు ఫస్ట్ సాధనలోకి వెళ్ళింది ఇందులోకే వెళ్ళి
ఓకే. హ్మ్. హ్మ్.
కామాఖ్య వెళ్ళి అక్కడ దర్శనం అయిన తర్వాత నా నిర్ణయాన్ని నేను మార్చుకున్నాను. ఆ కామాఖ్యాదేవికి ఆ పీఠానికి అధి అధిదేవత ప్రత్యధి దేవత సూర్యనారాయణమూర్తి.
ఆహా! ఆహా!
అప్పుడు నేను సూర్యోపాసనలోకి మారిపోయి ఆయనకి ఇచ్చాను.
ఓకే. ఓహ్! హ్మ్.
ఒకరోజు నాకు శ్యామలానంద ఫోన్ చేశారు.
హ్మ్.
ఆ రోజు మొత్తం నాకు ముగ్గురు ఫోన్ చేశారు.
హ్మ్.
అందులో శ్యామలానంద ఫోన్ చేసి, స్వామి రాత్రి మీరు నాకు స్వప్నంలో వచ్చారు, నేను ఒక యాగం చేస్తున్నాను, యజ్ఞగుండం దగ్గర యాగం చేస్తున్నాను, మీరు ఆయన యాగం చేసుకుంటున్నారు ఆయన స్వప్నంలో.
హుహు. హ్మ్. ఆయన చేస్తున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చేస్తున్న సమయంలో నేను వెళ్ళి కుఫ్నీదారినే ఉన్నానంట, ఒక తెల్లటి వస్త్రాన్ని ధరించి.
ఓహ్! హ్మ్.
శ్యామ అలా కాదు ఇలా రా అని ఆయన చేపట్టుకున్నాను.
హ్మ్.
ఇలా పట్టుకుని ఈ పక్కకి తీసుకొచ్చాను. ఈ పక్కకి వచ్చిన వెంటనే అక్కడ అన్నీ కూడా పచ్చిక బయళ్ళు,
హ్మ్.
ఇంకా ఏవో సెలయేళ్ళు, ఇవన్నీ చాలా ఆహ్లాదకరంగా ఉంది.
హ్మ్.
ఆయన యాగం చేస్తున్న వైపు ఎడారిగా ఉంది.
ఓహో! హ్మ్.
ఇది ఆయన చెప్పింది.
హ్మ్.
తర్వాత శ్రీధర్ గారు ఒక ఆయన ఫోన్ చేశారు, నేను ఏదో ఒక పెద్ద ప్రమాదంలో ఉంటే మీరు ఎర్రటి వస్త్రాలు ధరించి స్వప్న దర్శనం అయింది నాకు, యాగం చేయిస్తున్నారు.
అదే రోజు మీకు అదే ఆహా!
అదే అదే ఈ ముగ్గురు ఒకే రోజు ఫోన్ చేయడం జరిగింది.
ఓకే. హ్మ్.
అంటే ఇప్పుడు నేను ఆయన దగ్గర మంత్రం తీసుకున్నాను, శ్యామలానంద దగ్గర మా మాతంగి ఇవన్నీ.
హ్మ్. అదే సార్. అవును. మళ్ళా తిరిగిచ్చేసారు. హ్మ్.
నేను తర్వాత అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయనకి ఇచ్చేసి నేను ఇటు వచ్చేసాను.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయనలో కూడా నువ్వు ఇది కాదు వెళ్ళాల్సింది దారి ఇది అని నేను ఆయనకి చెప్పాను అని ఆయన నాకు చెప్పడం జరిగింది.
హ్మ్.
ఇలా అంటే శ్రీధర్ గారు కానీ ఇలా ఇద్దరు ముగ్గురు చెప్పడం అంటే ఆత్మకారకుడు సూర్యుడు. అంటే ఒక మనిషి తనలో ఉన్నటువంటి సిద్ధిని పొందడానికి సాధించడానికి నాకు చాలా త్వరగా సిద్ధిని పొందేశాను నేను సూర్యోపాసనలో.
హుహు. హుహు. హ్మ్.
ఆయన అంతే నిష్టగా తర్వాత ఆయన చాలా గొప్ప స్థితిలో ఉన్నారు ఇప్పుడు శ్యామలానంద.
హ్మ్. వావ్!
రేపు శ్యామలా నవరాత్రులు చ ప్రతి సంవత్సరం ప్రతి నవరాత్రులు ఆయన చాలా బాగా చేస్తారు.
హ్మ్.
ఆయన వారాహి ఉపాసనలు చేస్తారు అద్భుతంగా.
హ్మ్.
ఆయన పీఠంలో, ఆయన సింహాచలంలో ఆయనది పీఠం ఉంది.
హుహు.
ప్రతి సంవత్సరం కూడా అక్కడే ఆయన యజ్ఞయాగాదికలు అసలు చాలా, అంటే నేను చూసిన వాళ్ళలో ఆయన అమ్మవారిని పునికి పుచ్చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన మాట్లాడుతుంటే మనకి ఆ మాటలో ఆ స్వచ్ఛత తెలుస్తుంది.
హ్మ్.
చాలా సౌమ్యంగా మాట్లాడతారు.
హ్మ్.
దాంట్లో భాగంగా అంటే ఆయన చాలా నిష్ఠతో చేస్తారమ్మా, శ్రద్ధతో చేస్తారు.
హ్మ్. ఆ!
ఇక్కడ మనకు కావాల్సింది శ్రద్ధ.
హ్మ్.
మనం తర్పణాలు ఇస్తూ ఉంటాం, పితృతర్పణాలని.
అవును సార్.
తర్పణం అంటే అర్థం ఏంటి అంటే చేతిలో నీళ్ళు వేసుకుని పదార్థం మీద విడిచిపెట్టడం తర్పణం. అంటే నేను కూడా అగస్త్యుడి వారికి తర్పణం ఇస్తాను ప్రతిరోజు కూడా, ఋషి తర్పణం.
హ్మ్. హ్మ్. అంటే కృతజ్ఞత చూపించడం అంటారు కదా సార్ మనం.
తర్పణం అంటే తృప్తిపరచటం, దాని అర్థం.
హ్మ్.
ఎప్పుడు తృప్తి? ఆహారం పెట్టిన తర్వాత ఆహారాన్ని స్వీకరించండి అని మనం జలాన్ని ప్రోక్షణ చేస్తాం.
హ్మ్. హ్మ్.
స్వామి సూర్యోస్మి అండి, Red tv లో ఉన్నాను.
స్వామి ఉమ్, Okay okay
Red TV. ఈ అమ్మాయి ప్రశ్న అడిగింది, శ్యామలా నవరాత్రుల గురించి మీరు మాట్లాడతారా అని.
ఓకే
నేను మామూలుగా అయితే మాట్లాడినమ్మా, కాకపోతే శ్యామలానంద గారిని చూసిన తర్వాత దశమహావిద్యల్లో ఆయన వారాహి ఉపాసనలో, శ్యామల ఉపాసనలో ఆయన ఆయన నిష్టను చూసి నాకు దీని మీద కొంచెం ప్రీతి కలిగింది, అందుకని మాట్లాడతాను.
ఉమ్,
సింహాచలంలో ఆయన పీఠంలో రెగ్యులర్గా చేస్తూ ఉంటారు అని చెప్పా.
ఓకే
అలాగే మీ సౌమ్యమైనటువంటి మాటని మా
<chuckles>
ఉమ్,
ప్రేక్షకులకు వినిపించాలని నా కుటుంబ సభ్యులకి మీకు కాల్ చేయడం జరిగింది.
ఓకే ఓకే చాలా సంతోషం.
శ్యామలా నవరాత్రులు ఏం చేసుకోవాలి, అమ్మవారి అనుగ్రహాన్ని ఎలా పొందాలి మీ మాటల్లో?
ఉమ్. శ్రీ గురుభ్యో నమః. ఈ రాజశ్యామల నవరాత్రుల్లో ప్రతిరోజు కూడా అమ్మవారికి అంటే గురు ఉపదేశం తీసుకున్న వారికి వారి గురు సంప్రదాయంలో వారికి చెప్పబడుతుంది ఎలా చేసుకోవాలి ఏంటని. మామూలుగా జనులందరూ కూడా చేసుకోవాలి అని అనుకుంటే అమ్మవారిని పంచోపచారాలు లేదా షోడశోపచారాలతో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసి చిలకపచ్చ వస్త్రాన్ని ధరించడం, అమ్మవారికి ఎప్పుడూ కూడా సుగంధంగా ఉండడం చాలా ఇష్టం. అలాగే అమ్మవారికి అర్పణ చేసే పువ్వులు కూడా సంపెంగ పువ్వులు, మల్లెలు, జాజులు లాంటి సువాసన కలిగినటువంటి పుష్పాలతో అమ్మవారిని అర్చన చేసుకోవడం. అలాగే ఈ రాజశ్యామల అమ్మవారిని ఎవరైతే ఆరాధన చేస్తారో జ్ఞానము, బుద్ధి, శ్రద్ధ, విద్య, యశస్సు ఇలా ఒకటి కాదు అరవై నాలుగు కళలను కలిగినటువంటి దేవతా స్వరూపమే రాజశ్యామల. ఈ రాజశ్యామల అమ్మవారు సాక్షాత్తు శ్రీ రాజరాజేశ్వరి లలిత మహాత్రిపురకి మంత్రినిగా వ్యవహరిస్తూ ఉంటుంది. కనుక ఎవరైనా ఈ అమ్మవారిని ఉపాసన చేసిన వారందరికీ కూడా సర్వోతేజోమైనటువంటి శక్తి కలిగినటువంటి వాక్సిద్ధి, ఆకర్షణ, సమ్మోహన, ఇలా ఒకటి కాదు. అమ్మని రాజశ్యామల అనగానే అవలోకంగా ఆ శక్తిని ఆ ఉపాసకుడికి అవలంబం చేస్తుంది దేవత. కనుక ఈ రాజశ్యామల నవరాత్రులు మీ అందరూ కూడా, red tv ప్రేక్షకులందరూ కూడా, స్వామిగారు చెప్పినట్టు కూడా మీరందరూ కూడా ఈ నవరాత్రులు ఆయన కూడా చేస్తున్నారు అమ్మవారి ఉపాసన అంతా కూడా మీరు కూడా చేస్తారని కోరుకుంటూ, అమ్మవారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటూ, అలాగే మేము కూడా మన విశాఖపట్నం ఎంఈపీ కాలనీ ఏసరాజా గ్రౌండ్ లో ఈ మహత్తరమైనటువంటి మహా యాగం జరగబోతూ ఉన్నది. ప్రతిరోజు కూడా రాజశ్యామల విశేష మూలమంత్రాలు, చండీ హోమాలతో మీ అందరూ కూడా అవకాశం ఉన్న వాళ్ళు, విశాఖ వాస్తువులు కానీ ఎక్కడైనా రావాలనుకున్న వాళ్ళు కూడా అక్కడ కూడా రావచ్చును. శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు గురువు గారు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.
ఆయన మాట చూశారు కదా, అంటే సాధకులు అనగానే మాటలో సౌమ్యత ఉండాలి.
చాలా సౌమ్యంగా. ఉమ్. ఉమ్. సౌమ్య. ఉమ్.
ఇక్కడ మనం సాధన ఎందుకు చెయ్యాలంటే, నేను చాలామందిని చూశాను, మనసులో ఒకటి పైకి ఒకటి వ్యక్తపరుస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే ప్రతిదీ లాభాపేక్షతో చేస్తారు.
ఉమ్.
పేరు గోత్రాలు డబ్బు కట్టేసి పేరు గోత్రాలు చదివేస్తే వచ్చేస్తుంది.
ఉమ్. అదే కదా అండి.
శ్రద్ధ కావాలి, భక్తి, శ్రద్ధ, భగవంత ఆరాధన.
ఉమ్.
అంటే కొంతమందిని నేను చూశాను, ఇవి చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళలో ఆ ఆ వాసనలు ఉంటాయి, స్వార్థము, అసూయ, ఈర్ష, ద్వేషం, అవి పోవు.
ఉమ్. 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 ఉమ్.
అవి పోనవాడు సాధకుడు ఎప్పటికీ కాడు. అందుకని సాధకులు ఇలాంటి అమ్మవాళ్ళు ఇవి ఉగ్రరూపమైనటువంటి దేవతలు.
ఉమ్. ఉగ్రదేవతలు. ఉమ్.
ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి.
ఉమ్.
కానీ సాధనలో ఆయన మాట విన్నారు కదా, అంత సౌ
అబ్బా ఎంత సౌమ్యంగా ఉందండి అసలు, ప్లెజెంట్ మ్యూజిక్ లా అనిపించింది.
అది కావాలి. ఇప్పుడు నేను ఆయన దగ్గర ఉపాసన తీసుకున్నాను, తిరిగి ఇచ్చేసి నేను ఇంకో సాధనలో ఎదుగుతున్నాను.
ఉమ్, అదే చెప్తున్నారు. ఉమ్.
ఆయన ఆ తారతమ్యం లేదు, నా విధానం నాది, ఆయన విధానం ఆయనది, కలిసి మంచి చేసుకుంటున్నాం, పది మందికి మంచి జరగాలని చేస్తాం.
అవును. ఉమ్. ఉమ్.
ఇది అందరిలోనూ రావాలి, అందరూ చేసుకోవాలి.
ఉమ్.
కానీ అంటే ఆ raja shyamala, శ్యామల, ఆ శ్యామలలో ఆ సౌమ్యం, శ్యామలత్వం, ఇక ఆకుపచ్చదనం దేనికి ప్రతీకమ్మా?
ఉమ్. మృదుత్వం, ఆ మృదుత్వం కూడా కనిపిస్తుందండి. ప్రకృతికి కదా అండి.
ప్రకృతి, ఆ శాంతి, తెలుపు.
ఉమ్.
మనకు ఇప్పుడు మనం భారతదేశం త్రివర్ణ పతాకంలో ఉండేటువంటి ఆకుపచ్చ రంగు దేనికి ప్రతీక అంటే సస్యశ్యామలం, అక్కడ ఉన్నటువంటి అది మనకి రావాలంటే ఇక్కడ మనకి మాఘమాసంలో వచ్చినటువంటి మొదటి తొమ్మిది రోజులు కూడా రాజకీయ పరంగా రాజ్యాలు వేలాలనుకునేవాళ్ళు, చదువుల్లో ఉత్తీర్ణత, మీకు అమ్మవారి చేతిలో వేణు ఉంటుంది, అది చదువుకి, బుద్ధికి, విజ్ఞానానికి, సౌమ్యానికి ప్రతీక.
అవును. ఉమ్. మన భారతదేశం. ఎస్. ఉమ్. ఉమ్. అవునండి. ఉమ్. ఉమ్. హ్మ్. హ్మ్.
అలాగే చిలక, చిలకను ద్వేషించే వాళ్ళు ఎవరైనా ఉంటారు.
హ్మ్.
అవన్నీ కూడా అంటే సింబాలిక్ అమ్మా, ఇవన్నీ కూడా ఆ నెలవంక కానీ ఇవన్నీ కూడా సింబాలిక్.
హ్మ్. హ్మ్.
ఆ సాధనలో ఉన్నామంటే ఆ సౌమ్యత మనలో ఉండాలి, మనం మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి చేయటం కాదు.
హ్మ్. అవును.
అందుకని అందరూ కూడా రాజశ్యామల యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే తొమ్మిది రోజులు శ్రద్ధగా ఆకుపచ్చ పదార్థాలు ఏముంటాయో అవి ఆలోచించండి.
హ్మ్. హ్మ్.
అంటే మనం తినేది అదే ఉండాలి, అమ్మవారికి పెట్టేది కూడా అదే ఉండాలి.
హ్మ్.
అంటే ఏదో ఒక కలర్లేసి రంగుతో చేయటం కాదు.
లేదు లేదు. అదే.
నాకు తెలిసి పెసలు ఆవిడకి నివేదనగా బెల్లం వేసి పెసలు నివే జామకాయ, మీరు అంటే పచ్చగా ఉండే పదార్థాలు ఏమున్నాయో చూడండి, అవి అమ్మవారికి నివేదన చేయండి, అవి ప్రసాదంగా మీరు స్వీకరించండి.
హ్మ్. ఓకే. జామకాయ కూడా ఆకుపచ్చ. హ్మ్. అదే. హ్మ్. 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 హ్మ్.
వీలైతే ఈ తొమ్మిది రోజులు కూడా, అంటే నేను సూర్యనారాయణమూర్తికి పింక్ కలర్ చెప్పా డ్రెస్, అంటే అమ్మవారు తత్వమే కదా, ప్రేమతత్వమే కదా.
అవును. అవునండి. అవును. హ్మ్.
పింక్ కలరు ఆకుపచ్చ రంగు కాంబినేషన్ ఎలా ఉంటుందో ఆలోచించండి.
చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇప్పుడు ఇది పింక్ కలరు, వెనకాల ఆకుపచ్చ, అంటే ఆ బ్రైట్నెస్ బ్రైట్నెస్గా ఉంటుంది.
హ్మ్. వెనకాల అదే నేను అదే అన్నాను. అసలు ఎంత అద్భుతంగా ఉంది నిజం. అవును.
అందుకని సూర్యుడికి ఇష్టమే. అంటే ఈ మాఘమాసంలో మనం చేసే ప్రతి ఉపాసన కూడా జ్ఞానాన్ని వృద్ధి చేస్తుంది, ఆరోగ్యాన్ని వృద్ధి చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అన్నీ ఒకటే.
హ్మ్.
సూర్యమండలంలో రాజశ్యామలాని దర్శించండి.
హ్మ్.
నేను మామూలుగా వీటిని ఎంకరేజ్ చేయను, ఎందుకంటే జనాల్ని కన్ఫ్యూజ్ చేయకూడదు. మనకి ప్రత్యక్ష భగవానుడు సూర్యనారాయణమూర్తి అంతే, మిగతావన్నీ కూడా మనం దర్శించలేము.
హ్మ్.
నాకు ఇప్పుడు కళ్ళు మూసుకుంటే అమ్మవారి దర్శనం కనిపిస్తుంది, అంటే నాకు అమ్మవారి దర్శనం ఇచ్చిందంటే అబద్ధం, అలా ఇవ్వదు ఆవిడకి, ఏం పని ఏం లేదంటే దర్శనం.
హ్మ్.
నేను నా మనోనేత్రంతో ఆవిడని చూడగలిగాను, అంటే నా మనసులో వేరే కల్మషాలు లేవు కాబట్టి ఆ రూపం వస్తుంది, ఆవిడ దర్శనం ఇవ్వదు, ఆవిడ రూపాన్ని నేను దర్శిస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి ఎలాంటి అవసరం లేకుండా ఎదురుకుండా వెళ్తే కనపడతాడు ఆయన ప్రత్యక్ష భగవంతుడు.
<giggles>
అందుకని సూర్యమండలంలో రాజశ్యామలాని దర్శించు నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో.
హ్మ్.
గుర్తుపెట్టుకోండి, ఈర్ష్యా ద్వేషాలని విడిచిపెట్టగలిగినప్పుడు పక్కవాడు బాగున్నాడు మేము ఓర్వలేకపోతున్నాం అంటే జీవితంలో ఎదగం.
హ్మ్. ఇది ముఖ్యం అండి. హ్మ్. ఇది ఇంపార్టెంట్. హ్మ్. రైట్. హ్మ్.
మనకు కావాల్సింది అది. మీకు చేతనైతే ఏమి సాయం చేయకండి, ఏం పర్లా, చేతనైతే సాయం చేయి, కనీసం మాట సాయం చేయి.
హ్మ్.
ఒక రోజుకు ఒకరికైనా సరే ఏదైనా సాయం చేయగలిగితే భగవంతుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రాజశ్యామల అద్భుతమైనటువంటి కీర్తి ప్రతిష్టలనిస్తుంది, రాజకీయ లబ్ధినిస్తుంది, అది ఎలాగూ ఉంది.
హ్మ్. హ్మ్.
అందుకని అందరూ కూడా ఈ మాఘమాసంలో మొదటి తొమ్మిది రోజులు చాలా విశేషమైనటువంటి ఫలితం.
హ్మ్.
ఇంకా తొమ్మిది రోజుల తర్వాత మిగతా ఇరవై ఒక్క రోజు కూడా సూర్యుడికి చాలా విపరీతమైనటువంటి ఇష్టం. రథసప్తమి కూడా మీకు మధ్యలోనే ఇందులోనే వస్తుంది, because
అవునండి. భీష్మ ఏకాదశి, Rathasaptami, ఆహ్, వసంత పంచమి కూడా ఇందులోనే వస్తుంది. శివరాత్రి కూడా ఇందులోనే వస్తుంది. అసలు హ్మ్.
మాఘమాసంలో వస్తుంది. మీకు మొదటి తొమ్మిది రోజులు చాలా విశేషం రాజశ్యామలాకి.
మాఘమాసంలోనే అండి. అవును. హ్మ్.
ఆ మిగతా రోజులన్నీ కూడా భీష్మ ఏకాదశి దగ్గర నుంచి శివరాత్రి ఇవన్నీ కూడా అంటే ఎంత అద్భుతమైనటువంటి రోజు.
అవును. హ్మ్. అన్నీ మాఘమాసంలోనే.
ఈ మాఘమాసాన్ని విశేషంగా ఉపయోగించుకోండి.
హ్మ్. రైట్.
అంటే ఇప్పుడు మళ్ళీ చాలామందికి డౌట్ వస్తుంది, రాజశ్యామల ఫోటో పెట్టుకోవాలా, విగ్రహం పెట్టుకోవాలా, ఏం పెట్టాలి?
<chuckles>
మీ ఇంట్లో ఏ ఉంటే అక్కడ అమ్మవారిని మనోనేత్రంతో దర్శించండి.
హ్మ్.
కొత్తగా తీసుకొచ్చి ఫోటోలు ఇల్లంతా పేర్చుకోవద్దు.
హ్మ్.
ఒక పసుపు ముద్ద పెట్టినా ఆవిడ రాజశ్యామలాయే.
అంతే. హ్మ్.
అందుకని భక్తి శ్రద్ధలతో పెసల్ని బాగా తీసుకోండి, జామకాయని తీసుకోండి.
హ్మ్.
పెసలు విజ్ఞానాన్ని జ్ఞానాన్ని పెంపొందిస్తాయి.
హ్మ్.
పెసల్ని నానబెట్టి మొలకెత్తించి లైట్గా పారించో లేకపోతే దోరగా వేయించి ఒక లైట్గా నెయ్యి వేసి తాలింపు పెట్టి పోపు పెట్టి అమ్మవారికి నివేదన పెట్టండి.
హ్మ్. హ్మ్.
దీన్ని పది మందికి ప్రసాదం కింద పంచిపెట్టండి. అంటే మనం కొన్ని కొన్ని వాటిలో శనగలు పెడతాం, అలా ఇక్కడ అమ్మవారికి ఇష్టమైనటువంటి పెసల్ని, జ్ఞానానికి బుధకా బుధకారకత్వం అది పచ్చదనం.
అవునండి. హ్మ్. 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 చక్కగా తాంబూలం లాగా పెసలు.
తాంబూలంలా ముత్తైదువులకు తొమ్మిది మంది ముత్తైదువులు తమలపాకుల్లో పెట్టి ఇవ్వండి.
<clears throat> అవును. హ్మ్.
శ్రద్ధగా చేసుకోండి.
హ్మ్.
కడుపు మంటలు కడుపులో మంటలు లేకుండా చేసుకోండి.
<chuckles> హ్మ్.
అందరి జీవితాలు బాగుంటాయి.
రైట్. నిజంగా మీరు చెప్పినట్లు మనసులో కల్మషాలు పెట్టుకుని నేను ఆ అమ్మవారి ఆరాధన అంటే అది అవును.
ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా, ఎన్ని హోమాలు యజ్ఞాలు చేసినా ఏముండదు.
ఎన్ని పూజలు చేసినా అవి వృధానే. నిజం. మీరు అన్నట్టు మనసు నిశ్చలంగా ఉండి ఇప్పుడు మనం విన్నాం ఆయన మాట సౌమ్యత వింటేనే ఎంత ప్లెజెంట్ గా అనిపించిందండి.
నేను మామూలుగా ఈ ఈ ఉపాసకుల్ని నేను పెద్దగా ఇష్టపడను.
<coughs> అవును.
నేను ఫస్ట్ టైం చూసినటువంటి ఉపాసకుడు దశమహావిద్యల్లో.
హ్మ్. హ్మ్.
ఆయనతో ఇప్పటికీ స్టిల్ ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన ఎక్కడా కూడా అరమరిక లైన్లో లేవు.
అవును. హ్మ్. ఆ మాటలోనే తెలిసిపోతుంది. అది మన red tv ప్రేక్షకులందరూ కూడా విని చక్కగా ఆచరించుతారు.
ఫస్ట్ టైం ఆయన ఇంటర్వ్యూస్కి అయి రాడు, ఎక్కడ ఇంటర్వ్యూ ఇవ్వలే.
హ్మ్.
ఫస్ట్ టైం మన రెడ్ టీవీలోనే ఇచ్చాడు ఆయన.
<chuckles> అదే కదా! నిజంగా అదృష్టం. సో ధన్యవాదాలండి.
సూర్య.